హలో అందరికీ, welcome to our channel. నేను మీ Nellore ammai sushma. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే మనము తిరుపతిలో ఉన్న Kapila Theertham దగ్గరికి అయితే వచ్చాము.
ఇంకా లోపలికి వెళ్ళి ఫుల్గా ఎక్స్ప్లోర్ చేసేద్దాము. ఇదైతే Kapila Theertham బయట అనమాట. ఎంట్రన్స్లో మనకి ట్యాక్సీస్ కావాలంటే ట్యాక్సీస్, జీప్స్, కార్స్, ఆటోస్, లేదంటే ర్యాపిడో కూడా బుక్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ నుంచి ఇంకొక టూరిజం ప్లేస్కి వెళ్ళడానికి తిరుపతిలో చాలా ప్లేసెసే ఉన్నాయి ఎక్స్ప్లోర్ చేయడానికి. కాబట్టి మనము తిరుమలకు వచ్చినప్పుడు ఇంకా ఏ ప్లేసెస్ కావాలంటే అవన్నీ ఎక్స్ప్లోర్ చేసుకొని వెళ్ళొచ్చు అనమాట. దాంట్లో ఇది కూడా ఒక మెయిన్ అనమాట, కపిల తీర్థము. Kapila Theertham అంటే అందరూ వాటర్ అనే అనుకుంటారు, వాటర్ కోసమే అని చెప్పి. కానీ Kapila Theertham అంటే వాటర్ మాత్రమే కాదు, పక్కనే చాలా టెంపుల్స్ ఉంటాయన్నమాట. ఒక మనము 5 టెంపుల్స్ దాకా విజిట్ చేయొచ్చు. Kapila Theertham అంటే మనకి కపిలేశ్వర స్వామి ఉంటారనమాట. కపిలేశ్వర స్వామి అంటే ఎవరో కాదు, శివయ్యే. మెయిన్ ఇక్కడ శివుడి టెంపుల్, ఇంకా ఒక 4 టెంపుల్స్ దాకా ఉంటాయి పక్కనే. కాబట్టి మనము తిరుమలకి వచ్చిన భక్తులందరూ డెఫినెట్లీ కపిల తీర్థంని కూడా ఒక మెయిన్ పాయింట్గా ప్రిఫర్ చేసుకొని కపిల తీర్థంకి కూడా అందరు రండి, చాలా బాగుంటుంది ఎక్స్ప్లోర్ చేయడానికి. ఫస్ట్ అయితే మనము వెళ్ళిన వెంటనే అక్కడ వాటర్ అయితే చూస్తాము, Kapila Theertham వాటర్. ఆ వాటర్ అయితే మనకి ఎప్పుడు ఉండవన్నమాట, రెయినీ సీజన్లో మాత్రమే. అది కూడా వర్షాలు ఎక్కువ వచ్చున్నప్పుడు అలాంటి టైమ్స్లోనే మనకి పైన నుంచి రావడం చూస్తాము, లేదంటే కొంచెం తక్కువే అన్నమాట వాటర్ రావడము. ఇంకా వచ్చిన భక్తులందరూ అక్కడే స్నానం కూడా చేస్తారనమాట. ఆ వాటర్లోనే, Kapila Theertham వాటర్లో స్నానం చేసి ఇంకా అక్కడే డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా దర్శనం కూడా చేసుకుంటారు. మనకి ఫస్ట్ ఇక్కడ వెళ్ళిన వెంటనే అక్కడే ఫుట్వేర్ అంతా అక్కడే పెట్టేయచ్చు అనమాట. అక్కడ పెట్టిన వెంటనే మనకి రైట్ సైడ్లోనే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఈరోజైతే కొంచెం రష్గా ఉంది, ఏదో స్పెషల్ ఉందన్నమాట ఈరోజు, అందుకని ఇంకా ఎక్కువ మంది ఉన్నారు. లేదంటే ఇంత ఎక్కువ మంది ఉండరన్నమాట, కొంచెం తక్కువే ఉంటారు నార్మల్ డేస్లో అయితే. మేము వీకెండ్ వెళ్ళడం వల్ల ఇంత ఎక్కువ రష్గా ఉన్నట్టుంది. ఇదే అనమాట ఆంజనేయ స్వామి టెంపుల్. ఫస్ట్ వెళ్ళిన వెంటనే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే విజిట్ చేసేయండి. ఇంకా లోపలికి వెళ్తే అక్కడ మనకి పార్క్ లాగా ఉంటుందన్నమాట, కానీ అది పార్క్ కాదు. పక్కనే మనకి ఒక జంగిల్లోకి వెళ్ళడానికి కూడా పాస్ కూడా తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. మేమైతే వెళ్ళలేదు. ఇక్కడే నమ్మల్వార్ టెంపుల్ కూడా ఒకటి ఉంది, అది విజిట్ చేయాలి. నెక్స్ట్ ఇంకొంచెం ముందరికి కానీ వెళ్తే ఇదే అనమాట మెయిన్ టెంపుల్. ఈ టెంపుల్లోకే వెళ్తే మనకి ఆ Kapila Theertham వాటర్ కనిపిస్తాయి. నెక్స్ట్ ఇంకా ఒక 4 టెంపుల్స్ ఉన్నాయి లోపలే, కాబట్టి ఇదే మెయిన్ అనమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిన వెంటనే మనకి ఒక అమ్మవారి టెంపుల్ ఉంటుంది, అది విజిట్ చేసుకొని పక్కనే ఇదంతా కోనేరు అనమాట, Kapila Theertham కోనేరు. ఇంకా స్నానం చేసే వాళ్ళందరూ ఇక్కడ చేస్తుంటారనమాట. మేమైతే చేయలేదు, నార్మల్గా కాళ్ళు తడుపుకొని కొన్ని వాటర్ అలాగా తల మీద చల్లుకున్నాము. ఇంకా డ్రెస్ కూడా ఎక్స్ట్రా తీసుకెళ్ళలేదు, అందుకని చేయలేదన్నమాట. నాకైతే వెళ్ళాక అనిపించింది తీసుకెళ్ళుంటే బాగుండేది అని చెప్పి, కానీ ఇంకొకసారి ట్రై చేయాలి. వెళ్ళే వాళ్ళందరూ డెఫినెట్లీ ఒక పెయిర్ డ్రెస్ కానీ తీసుకెళ్తే మనము హ్యాపీగా వాటర్లో తడవచ్చు. చాలా బాగుంది. కానీ రైనీ సీజన్లో మాత్రమే అలాగ పైనుంచి వస్తుందంట, లేదంటే ఆ వాటర్ రావు, కింద మాత్రమే కోనేరులోనే చేయాల్సి ఉంటుంది. ఇంకా ఇటు సైడ్ ఏమో మనకి నరసింహస్వామి టెంపుల్ ఉంటుందన్నమాట. ఈ కోనేరు నుంచి లెఫ్ట్ సైడ్లో, రైట్ సైడ్లో ఏమో మెయిన్ టెంపుల్ కపిలేశ్వర స్వామి టెంపుల్, అదే శివయ్య టెంపుల్. ఇంకా మేము రెండింటిని దర్శనం చేసుకొని నెక్స్ట్ ఇక్కడ మళ్ళా గోపాలస్వామి టెంపుల్ అని ఉంటుంది. ఈ కోనేరుకి ఎదురుగానే ఉంటుందన్నమాట గోపాలస్వామి టెంపుల్. గోపాలస్వామి అంటే మనకి కృష్ణుడే అన్నమాట. నెక్స్ట్ అక్కడే అంటే 4 సైడ్స్ 4 టెంపుల్స్ అక్కడే ఉంటాయన్నమాట. మెయిన్ అయితే ఇక్కడ కపిలేశ్వర స్వామి టెంపుల్. కానీ అన్నీ విజిట్ చేయడం బెస్ట్. అన్ని టెంపుల్స్ ఎక్కువ రష్గా ఉండదు కాబట్టి అన్నీ విజిట్ చేసేయండి. మాకైతే ఎక్కువ టైం తీసుకుంది. ఇక్కడ మెయిన్ ఇక్కడ శివయ్య టెంపుల్ అని చెప్పాను కదా, అక్కడ వెళ్తేనే ఒక హాఫ్ అన్ అవర్ దాకా టైం పట్టింది, ఇంకా ఎక్కువ అయి ఉంటుంది. కానీ ఇంకా టెంపుల్కి వెళ్ళినప్పుడు టైం గురించి ఎందుకులే ఆలోచించడం అని ఇంకా వెళ్ళామన్నమాట. ఇంకా లోపలైతే ఏం వీడియోస్ అయితే తీయలేదు, ఇక్కడ వరకే వీడియోస్ అయితే తీశాను. ఇదే అన్నమాట నరసింహస్వామి టెంపుల్, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇంకా అదైతే ఒక చిన్న గృహలాగా ఉంటుంది. వెళ్ళి మనము దేవుణ్ణి దర్శించుకొని మళ్ళా బ్యాక్ సైడ్ నుంచి చిన్న మెట్లుంటాయి, అక్కడి నుంచి దిగేయాలన్నమాట. మనకి Kapila Theertham నుంచి తిరుమలకి 45 కిలోమీటర్స్ ఉంటుంది. Kapila Theertham నుంచి మనకి ఇస్కాన్ టెంపుల్ 1 కిలోమీటరే. మనకి కపిల తీర్థంకి దగ్గరగా ఉండేది ఇస్కాన్ టెంపులే. కాబట్టి కపిల తీర్థంకి వచ్చిన వాళ్ళు ఇస్కాన్ టెంపుల్ని కూడా డెఫినెట్లీ విజిట్ చేయండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఇస్కాన్ టెంపుల్లో మాత్రము. నెక్స్ట్ వ్లాగ్ అయితే మనము ఇస్కాన్ టెంపుల్లోనే చేస్తున్నాము.
ఆ వీడియో మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. ఇదన్నమాట మనము ఈరోజు వెళ్ళిన Kapila Theertham వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు కానీ నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేసుకోండి. వీడియో ఫుల్గా చూసి మీరందరు నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియోకి కొంచెం రీచ్ కానీ వస్తే తిరుపతిలో ఇంకొక ఎక్స్ప్లోరింగ్ ప్లేస్ అయితే పెట్టేస్తాను. కాబట్టి ప్లీజ్ గాయ్స్ అందరూ లైక్ చేయండి. Thank you for watching the full video. Bye.